గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. యాదగిరి ప్రదక్షిణ గుట్టపై నమో నరసింహ, రెండున్నర కిలోమీటర్ల మేర నలభై ఐదు నిమిషాలు జయ జయ ద్వానాలతో భక్తుల గిరి ప్రదక్షిణ. తొలి రోజు ఎనిమిది వేల మంది పైగా హాజరు. లక్ష్మీ నరసింహుడికి ప్రత్యేక పూజలు, వేద పాఠశాలలో వన మహోత్సవం. ఇక్కడ యాదగిరి ప్రదక్షిణ గుట్టపై నమో నరసింహ, రెండున్నర కిలోమీటర్ల మీద నలభై ఐదు నిమిషాలు జయ జయ ద్వానాలతో భక్తుల గిరి ప్రదక్షిణ. తొలి రోజు ఎనిమిది వేల మందికి పైగా హాజరు. లక్ష్మీ నరసింహుడికి ప్రత్యేక పూజలు, వేద పాఠశాలలో వన మహోత్సవం అని ఇక్కడ వేద పాఠశాలలో లక్ష్మీ నరసింహుడికి ప్రత్యేక పూజలు స్టార్ట్ అయినాయని ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక్కడ దానికి సంబంధించి నలభై ఐదు నిమిషాలు కిలో రెండున్నర కిలోమీటర్ల మేర నలభై ఐదు నిమిషాలు పడుతుందంట ఇక్కడ పట్టిందని తెలుసుకోవచ్చు. ఎనిమిది వేల పైగా ఎనిమిది వేల మందికి పైగా తొలి రోజు హాజరయ్యారంట ఈ వన మహోత్సవానికి అని వేద పాఠశాలలో వన మహోత్సవానికి హాజరైనట్టుగా తెలుసుకోవచ్చు. మాఫీకి మార్గదర్శ మార్గం ఇది మాఫీకి మార్గం ఇది అసలు వడ్డీ కలిపి రైతు కుటుంబానికి రెండు లక్షల రుణమాఫీ. వ్యవధి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు. లబ్ధిదారుల రుణ ఖాతాలకు నగదు బదిలీ పద్ధతిలో జమ. రెండు లక్షలకు మించి ఉంటే పై మొత్తాన్ని రైతులే చెల్లించాలి. ఆ తర్వాత రుణ ఖాతాలకు రెండు లక్షల మాఫీ నగదు బదిలీ. యజమాని, భార్య, భర్త, పిల్లలు కలిసి కుటుంబంగా పరిగణన. కుటుంబ సభ్యుల నిర్ధారణకు ఆహార భద్రత కార్డు ప్రామాణికం. రుణ మొత్తం ఆధారంగా తక్కువ నుంచి ఎక్కువ మొత్తం మాఫీ. రుణమా రుణమాఫీ రుణ మొత్తం ఆధారంగా తక్కువ నుంచి ఎక్కువ మొత్తం మాఫీ. రుణమాఫీ పథకం మార్గదర్శకాలను విడుదల చేసిన ప్రభుత్వం. పీఎం కిసాన్ మినహాయింపులు అవసరం మేరకు పరిగణన. పీఎం కిసాన్ మినహాయింపులు అవసరం మేరకు పరిగణన. ఈ విధంగా తేట తెలుగులో మొదటి జీవో పడి విధంగా పడికట్టు సంక్లిష్ట పదాలు లేకుండా ఉత్తర్వు రుణమాఫీపై వెలువరించిన వ్యవసాయ శాఖ. ఇక్కడ వ్యవసాయ శాఖ దానికి సంబంధించి మార్గదర్శకాలు జారీ చేసింది. ఇక్కడ ఎవరికి ఎవరెవరికి మాఫీ అవుతుంది, ఎవరికి కావన్నట్టుగా ఇక్కడ నిన్న మార్గదర్శకాలను రుణమాఫీకి సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి మార్గదర్శకాలు విడుదల చేసినట్టుగా ప్రభుత్వం ఇక్కడ తెలుసుకోవచ్చు. రెండు వ్యవధి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి తీసుకున్న రుణాలు మాఫీ అవుతాయని ఇక్కడ అది అది కట్ ఆఫ్ డేటు ఇక్కడ పన్నెండు డిసెంబర్ పన్నెండు డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు ఇది వర్తిస్తుంది. ఈ మధ్య తీసుకున్న రుణాలన్నీ మాఫీ అవుతాయి అన్నట్టుగా తెలుసుకోవచ్చు. లబ్ధిదారుల రుణ ఖాతాలకు నగదు బదిలీ పద్ధతిలో జమ. లబ్ధిదారుల రుణ ఖాతాలకు లబ్ధి రుణాలు మొత్తం జమ అవుతాయంట. ఇంకా అంటే ఇక్కడ అక్కడి నుంచి బ్యాంక్ తీసుకుంటే ఖాతాలో పడితే రెండు లక్షలకు మించి ఉంటే పై మొత్తాన్ని రైతులే చెల్లించాలి. ఇంకా రెండు లక్షలకు మించి ఉంటే ఆ రుణ మొత్తాన్ని రైతులే చెల్లించుకోవాలి. ఇక్కడ మొత్తం మీద కుటుంబం రేషన్ కార్డులో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే ఆ కుటుంబ సభ్యుల మీద ఉన్న మొత్తం కలిపి రెండు లక్షల వడ్డీతో సహా రెండు లక్షల వరకు మాఫీ అయితే, ఇంకా ఎక్కువ ఉంటే అది రైతులే చెల్లించుకోవాలన్నట్టుగా ఇక్కడ విధి విధానాలు విధి విధానాలను రూపొందించడం తెలుసుకోవచ్చు. యజమాని, భార్య, భర్త, పిల్లలు కలిపి కుటుంబంగా పరిగణన.
కుటుంబ సభ్యుల నిర్ధారణకు ఆహార భద్రత కార్డు ప్రామాణికం. ఇక్కడ రేషన్ కార్డు, ఆహార భద్రత కార్డే ప్రామాణికం కుటుంబం నిర్ధారణకు. రుణ మొత్తం ఆధారంగా తక్కువ నుంచి ఎక్కువ మొత్తం మాఫీ. రుణ మొత్తం ఆధారంగా తక్కువ రుణం నుంచి ఎక్కువ రుణం వరకు మాఫీ అయ్యే అవకాశం ఉంది. ఈ విధంగా తక్కువ రుణం ఉన్న వాళ్ళకు మొదటగా మాఫీ అయితే ఆ తర్వాత ఎక్కువ స్థాయి స్థాయిని బట్టి ఎక్కువ రెండు లక్షల వరకు ఇక మొత్తం మీద మాఫీ అవుతాయి అని తెలుసుకోవచ్చు. రుణమాఫీ పథక మార్గదర్శకాలు విడుదల చేసిన ప్రభుత్వం పీఎం కిసాన్ మినహాయింపుల అవసరం మేరకు పరిగణన. ఈ విధంగా అన్నదాతలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రుణమాఫీ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు విడుదలయ్యాయి. గతంలో చెప్పినట్లుగానే నిర్ణీత వ్యవధిలో తీసుకున్న అప్పు వడ్డీ మొత్తం కలిపి కుటుంబానికి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. రుణమాఫీ మొత్తాన్ని లబ్ధిదారుల రుణ ఖాతాలకు నగదు బదిలీ పద్ధతిలో జమ చేస్తామని పేర్కొంది. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు పిఏసిఎస్లో అప్పు తీసుకున్న రైతుల రుణమాఫీ మొత్తాన్ని డీసీసీబీ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తామని తెలిపింది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది నాటికి రైతుల పేరిట ఉన్న బకాయిలను మాఫీ చేస్తామని ప్రకటించింది. కుటుంబ సభ్యుల నిర్ధారణకు ఆహార భద్రత పీడిఎస్ కార్డును పరిగణలోకి తీసుకున్నట్లు పేర్కొంది. రాష్ట్రంలో ఉన్న షెడ్యూల్డ్ వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు వాటి శాఖల్లో తీసుకున్న ఇక్కడ ఈ విధంగా రేషన్ కార్డు ఆధారంగా ఇక్కడ పరిగణలో కుటుంబంగా పరిగణలోకి తీసుకొని వారి కుటుంబ వాళ్ళ పేర్ల మీద ఉన్న రుణాలన్నీ కలిపి రెండు లక్షల లోపు ఉన్న ఉన్నవి మాత్రమే మాఫీ అయితే ఆ పైన ఉన్న రైతులు చెల్లించుకోవాలంటగా ఇక్కడ మార్గదర్శకాలు విడుదల చేసినట్టు తెలుసుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకునో రాజకీయ నాయకులకు కూడా ట్యాక్స్ కడుతున్న వారికి లేనట్లే రిటర్న్లు దాఖలు చేస్తే ఓకే. పీఎం కిసాన్ బాటలో మాఫీ, రేషన్ కార్డు లేకున్నా మాఫీ. కుటుంబ నిర్ధారణ కోసమే ఆంధ్రజ్యోతితో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆంధ్రజ్యోతితో ఇక్కడ విలేకరుల సమావేశంలో మాట్లాడడం జరిగింది. మంత్రి వ్యవసాయ వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రాజకీయ నాయకులకు కూడా ఇది వర్తించదంటే రుణమాఫీ ప్రభుత్వ ఉద్యోగులకు వర్తించదు, ట్యాక్స్ కడుతున్న వారికి కూడా లేనట్లే రిటర్న్ దాఖలు చేస్తే ఓకే. IT returns దాఖలు చేసిన వారికి మాఫీ వస్తుందని పీఎం కిసాన్ బాటలో మాఫీ. పిఎం కిసాన్ బాట ఇది వారికి పిఎం కిసాన్ విధా విధి విధానాలు ఏవైతే ఉన్నాయో అదే బాటలో రుణమాఫీ కూడా ప్రక్రియ చేపట్టినట్టు తెలుసుకోవచ్చు. రేషన్ కార్డు లేకున్నా కూడా మాఫీ వర్తించదంట. కుటుంబ నిర్ధారణ కోసమే ఇక్కడ. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పట్లోగా పెట్టగలం? బీసీ కులగణనకు ఎంత సమయం పడుతుంది? కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేయండి. కేంద్రం నిధులు కేంద్రం నిధులు ఆగకుండా త్వరగా ఎన్నికలు. పంచాయతీరాజ్ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి జానారెడ్డి సలహాలు తీసుకోవాలని సూచన. యాభై ఆరు అంశాలతో చేపడితే ఐదున్నర నెలలు. కులగణనపై సీఎంకు అధికారులు వివరణ. నేడు కలెక్టర్లు ఎస్పీలతో సీఎం సమావేశం. ఎజెండాలో ధరణి సహా తొమ్మిది అంశాలు, వ్యవసాయం, వాతావరణం పైన చర్చ.
పంచాయతీరాజ్ శాఖ కేంద్ర కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఎట్టి పరిస్థితుల్లో ఆగే పరిస్థితి తలెత్తకు తలెత్తకూడదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు స్పష్టం చేశారు. ముందుగా నిర్ణయ నిర్దేశించుకున్న ప్రకారం రాష్ట్రంలో బీసీ కులగణన చేపట్టేందుకు ఎంత సమయం పడుతుందో చెప్పాలని అడిగారు. కులగణన పూర్తయ్యాక బీసీ రిజర్వేషన్ల పెంపుతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు నిర్వహించగల నిర్వహించగలుగుతామో ఒక అంచనాకు రావాలని కోరారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల పెంపునకు సంబంధించి తక్షణమే కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని ఆదేశించారు. సోమవారం ఆయన పంచాయతీ విధంగా ఇక్కడ ఎప్పట్లోగా పెట్టగలం, స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పట్లోగా పెట్టగలం, బీసీ కులగణనకు ఎంత సమయం పడుతుంది అని ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పటిలోగా నిర్వహించగలం, అదేవిధంగా బీసీ కులగణనకు ఎంత సమయం పడుతుంది అనేది ఫైనల్ దాని మీద సమీక్ష సమావేశం ఏర్పాటు చేసిండు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి. ఎప్పటి వరకు అయితే ఇది చర్చలు మంత్రులతో ఇక్కడ సలహాలు తీసుకుంటున్నట్టు తెలుసుకోవచ్చు. ఇక్కడ ఎప్పటి వరకు బీసీ కులగణన చేపడతాం, దానికి సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికలు ఎంత ఎప్పుడు నిర్వహించగలం అన్నట్టుగా ఇక్కడ అధికారులను ప్రశ్నిస్తున్నాడు. ఇక్కడ దానికి సంబంధించిన మంత్రులతోటి వివిధ సమావేశాలు ఏర్పాటు చేసి అక్కడ నిర్ణయాలు తీసుకుంటున్నట్టు తెలుసుకోవచ్చు. దానికి సంబంధించిన సమాచారం త్వరితగతిన అందాలి. ఇక్కడ కేంద్రం నుంచి వస్తున్న వచ్చే పంచ పంచాయతీరాజ్ నిధుల నిధులు పెండింగ్లో పడకుండా చూసుకోవాలి. కేంద్రం విడుదల చేసే బడ్జెట్ సమావేశాలకు మనం ఇక్కడ స్థాన వచ్చే నిధులను ఆపకుండా చూసుకోవాలి. ముందే మనం దానికి సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలన్నట్టుగా ఇక్కడ అధికారులను ఆదేశిస్తున్నట్టు తెలుసుకోవచ్చు. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డిని కాంగ్రెస్లోకి ఆహ్వానిస్తున్న సీఎం రేవంత్, చిత్రంలో జగ్గారెడ్డి, దామోదర రాజనరసింహ. కాంగ్రెస్ గూటికి మహిపాల్ రెడ్డి, పటాన్చెరు ఎమ్మెల్యేను పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన సీఎం రేవంత్ రెడ్డి. నూట పదికి పెరిగిన కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ శాసనసభ్యుల సంఖ్య రెండు బై మూడో వంతు చేరితే బీఆర్ఎస్ ఎల్పీ విలీనమే. గతంలో ఆ పార్టీ వాళ్ళు ఇలాగా చేశారు కదా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కూల్చుతామంటే ఊరుకోవాలా, ప్రజా తీర్పును కాపాడుకుంటాం పొన్నం ప్రభాకర్. చేరుతున్న వారికి ఎలాంటి హామీలు పదవులు ఇవ్వట్లేదు మధుయాష్కి గౌడ్. ఈ విధంగా కాంగ్రెస్ Patancheru M L A Gudem Mahipal Reddy B R S M L A ఆయన ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ విధంగా ఆయన చేరికతో పది మందికి పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరినట్టుగా తెలుసుకోవచ్చు. అయితే ఈ విధంగా ఇక్కడ కా పార్టీని ప్రభుత్వాన్ని పడగొడతామంటే ఊరుకుంటామా, అది పటిష్టం చేసుకుంటున్నాం. అందుకే ఇక్కడ పా ఇతర పార్టీ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కా పార్టీలో చేర్చుకోవడం జరుగుతుంది. అట్లా పార్టీ పడ ప్రభుత్వాన్ని పడగొడతామంటే ఊరుకుంటామా అన్నట్టుగా ఇక్కడ ప్రజా తీర్పును మేము నిలబెట్టుకుంటామన్నట్టుగా ఇక్కడ పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వివిధ మంత్రులు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ మాట్లాడిన ప్రభుత్వాన్ని పడగొడతామన్న మాటలకు వీళ్ళు ఈ విధంగా ఎమ్మెల్యేలను చేర్చుకుంటామని దానికి సంబంధించి ఇక్కడ ఈ విధంగా మాట్లాడారు. ఇక్కడ రెండు బై మూడో వంతు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు చేరితే బీఆర్ఎస్పీ విలీనమవుతుంది కాంగ్రెస్ పార్టీలో అని ఇక్కడ తెలుసుకోవచ్చు.
ఖమ్మం కోదాడ మధ్య నిర్మాణం ఉన్న ఎక్స్ప్రెస్ హైవే భూములు ఇచ్చేదెలా? జాతీయ రహదారులకు భూమి సమస్య. ఒక వెయ్యి నాలుగు వందల నలభై రెండు కిలోమీటర్ల రహదారుల నిర్మాణానికి ఎనిమిది వేల నూట తొంభై తొమ్మిది హెక్టార్ల భూమి అవసరం. ఎన్హెచ్ఏఐకి అందింది మూడు వేల ఎనభై తొమ్మిది మూడు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది హెక్టార్లే. నాలుగు వేల మూడు వందల నలభై హెక్టార్ల సేకరణ పెండింగ్. ఏడు జిల్లాల్లోని రహదారుల పనుల్లో జాప్యం. వే వేగిరానికి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి. రాష్ట్రంలో పలు జాతీయ రహదారులకు భూసేకరణ సమస్యగా మారింది. రోడ్లు నిర్మాణమయ్యే పలు ప్రాంతాల్లోని రైతులు భూములను ఇచ్చేందుకు ససేమిరా అంటున్నారు. కొన్ని చోట్ల అలైన్మెంట్ మార్చాలంటూ పనులను అడ్డుకుంటున్నారు. దీంతో రహదారి నిర్మాణానికి లక్ష్యంగా పెట్టుకున్న భూసేకరణ జరగడం లేదు. జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఎన్హెచ్ఏఐకు సమయానికి భూమి అందడం లేదు. దీంతో రహదారుల నిర్మాణ పనులు అపరిష్కృతంగా ఉండిపోతున్నాయి రాష్ట్రంలో. ఈ విధంగా భూ సేకరణ కష్టమవుతుంది. ఇప్పటి వరకు ఇక్కడ భూమి అందాల్సింది ఎనిమిది వేల నూట తొంభై తొమ్మిది హెక్టార్ల భూమి అవసరం. సేకరించింది ఇప్పటి వరకు నాలుగు వేల మూడు వందల నలభై సే హెక్టార్ల సేకరణ పెండింగ్ ఉంది. సేకరి అందింది ఎన్హెచ్ఏఐకి అందింది మూడు వేల ఎనభై తొమ్మిది ఎనిమిది మూడు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది హెక్టార్లే అందింది. అంటే ఇంకా సగం కూడా సేకరించలేదు రా జాతీయ రహదారికి నిర్మించి రహదారుల నిర్మాణానికి అని ఇక్కడ జాతీయ రహదారులకు భూమి సమస్య అని ఇక్కడ భూమి ఇచ్చే రైతులు వివిధ వాళ్ళు ఇక్కడ భూ భూ యజమానుల సమస్య అడ్డు ఇవ్వలే ఇవ్వడానికి ఇష్టపడతలేరు జాతీయ రోడ్డు రహదారికి అని ఇక్కడ తెలుసుకోవచ్చు మనం. ఏ విధంగా సేకరించాలన్నట్టుగా ఇక్కడ అధికారులు ప్రశ్నిస్తున్నట్టు తెలుసుకోవచ్చు అధికారులను. కాళేశ్వరంలో మా పాత్రేం లేదు, ఉన్నత స్థాయి నిర్ణయాలనే అమలు చేశాం. పీసీ ఘోష్ విచారణకు హాజరైన స్మితా సబర్వాల్. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్కు ఐఏఎస్ రిటైర్డ్ ఐఏఎస్ అధికారుల వివరణ వివరణ మీరు చెప్పినదంతా అఫిడవిట్ల రూపంలో సమర్పించండి, అధికారులకు సూచించిన కమిషన్. ఎస్కే జోషి, సోమేష్ రామకృష్ణారావు, రజత్ కుమార్, స్మితా సబర్వాల్ హాజరు హాజరు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం, అంచనాల సవరణ, టెండర్ల ప్రక్రియలో తమ పాత్రేమీ లేదని ఐఏఎస్ విశ్రాంత ఐఏఎస్ అధికారులు తెలిపారు. ప్రభుత్వం ఉన్నత స్థాయిలో తీసుకున్న నిర్ణయాలను మాత్రమే అమలు చేశామని స్పష్టం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజ్ల నిర్మాణాల్లో లోపాల అవకతవకలపై విచారణ జరుపుతున్న జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ ఎదుట సోమవారం పలువురు సీనియర్ ఐఏఎస్లు, విశ్రాంత ఐఏఎస్లు హాజరు అయ్యారు. మాజీ సి మాజీ సీఎస్ శైలేంద్ర కుమార్ జోషి ఆన్లైన్లో మాజీ సీఎస్ సోమేష్ కుమార్, నీటిపారుదల శాఖ నీటిపారుదల శాఖ మాజీ ప్రధా ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రజత్ కుమార్, ముఖ్య కార్యదర్శి వికాస్ రాజ్, నీటిపారుదల శాఖ ప్రస్తుత కార్యదర్శి రాహుల్ బొజ్జా, ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు, మాజీ సీఎం కేసీఆర్కు పదేళ్లు కార్యదర్శిగా పనిచేసిన స్మితా సబర్వాల్ విచారణకు హాజరై వాదనలు వినిపించారు. బ్యారేజీల నిర్మాణ ప్రాంతాల ఎంపిక, నిర్మాణంలో మీ పాత్ర ఏంటి అని కమిషన్ ఆరా తీసింది. బ్యారేజీల నిర్మా నిర్మాణానికి పరిపాలనాపరమైన అనుమతులు, కాంట్రాక్టర్లకు పనులు అప్పగించిన తీరు, వారితో చేసుకున్న ఒప్పందాలు, వాటి అమలు. ఇక్కడ కాళేశ్వరంలో మీ పా మా పాత్ర ఏం లేదు, ఉన్నత స్థాయి నిర్ణయాలను అమలు చేశామని ఇక్కడ పిసి ఘోష్ కాళేశ్వరంపై పీసీ ఘోష్ జస్టిస్ కమిషన్ విచారణ చేపడుతున్న నేపథ్యంలో అప్పుడు గత ప్రభుత్వంలో పనిచేసిన ఐపీఎస్, ఐఏఎస్ అధికారులను పిలిచి విచారణ చేపట్టినట్టుగా తెలుసుకోవచ్చు. ఈ విధంగా మీ పాత్ర ఎంతవరకు ఉంది, మీరు ఏ విధంగా పనిచేసినారో అప్పుడు దానిపై అన్నట్టుగా ఇక్కడ బ్యారేజీ అవకతవకల గురించి ఇక్కడ ఈ విధంగా ఎందుకు ఇట్లా అవకతవకలు జరిగినాయి అన్నట్టుగా వాళ్ళని ప్రశ్నిస్తే మేము పై అధి ఆదేశాలను అనుసరించే మేము పనిచేసినాం, ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకే మేము పనిచేసినాం అన్నట్టుగా ఇక్కడ అధికారులు తెలియజేసారు. ఇక్కడ దానికి సంబంధించి కలెక్టర్లు. డ్రగ్స్ వినియోగదారుల్లో రకుల్ తమ్ముడు కొకైన్ తీసుకున్న Aman Aman Preet Singh drugs king pin Nigeria మహిళ. రైళ్లు విమానాల్లో హైదరాబాద్కు కొకైన్, రాజ రాజేంద్ర నగర్లో ఆట కట్టించిన టీజీ న్యాబ్ ముప్పై ఐదు లక్షల విలువైన కొకైన్ స్వాధీనం, ఇద్దరు నైజీరియన్లు సహా ఐదుగురి అరెస్టు, అదుపులో పదమూడు మంది వినియోగదారులు, పరీక్షలో పది మందికి పాజిటివ్. డ్రగ్స్ గతంలో డ్రగ్స్ కేసులో రకుల్ ప్రీత్ పేరు సినీ పరిశ్రమలో మళ్లీ చర్చనీయాంశం. ఇక్కడ డ్రగ్స్ వినియోగదారుల్లో రకుల్ ప్రీత్ సింగ్ తమ్ముడు ఉన్నట్టుగా ఆయన ఫోటో కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కొకైన్ తీసుకున్న అమన్ ప్రీత్ సింగ్, ఆయన పేరు అమన్ ప్రీత్ అంట, అమన్ ఇంటి పేరు ప్రీత్ సింగ్. ఇక్కడ డ్రగ్స్ కింగ్ పిన్ నైజీరియా మహిళ, డ్రగ్స్ కింగ్ పిన్ నైజీరియా మహిళ ఆమెనే చేరవేస్తుంది. రైల్లో రైళ్లు విమానాల్లో హైదరాబాద్కు కొకైన్, రాజేంద్ర నగర్లో ఆట కట్టించిన టీజీ న్యాబ్ ముప్పై ఐదు లక్షల విలువైన కొకైన్ స్వాధీనం, ఇద్దరు నైజీరియన్లు సహా ఐదుగురి అరెస్టు, అదుపులో పదమూడు మంది వినియోగదారులు, పరీక్షలో పది మందికి పాజిటివ్. గతంలో డ్రగ్స్ కేసులో రకు రకుల్ ప్రీత్ పేరు సినీ పరిశ్రమలో మళ్ళీ చర్చనీయాంశంగా అయింది. అతను తమ్ముడు బయటపడడంతో ఈ విధంగా రకుల్ ప్రీత్ సింగ్ పేరు డ్రగ్స్ విషయంలో మరొకసారి బయటకు చర్చనీయాంశంగా వచ్చింది అన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఇద్దరు డ్రగ్స్ వినియోగి డ్రగ్స్ చేరవేస్తున్న వారిని నైజీరియన్లకు చెందిన వారిగా తెలుసుకో తెలు పట్టుకో తెలు గుర్తించినారు. నైజీరియన్ వాళ్ళని ఇక్కడ పట్టుకొని అరెస్ట్ చేసిన అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుసుకోవచ్చు. అదేవిధంగా పదమూడు మంది వినియోగదారులను కూడా అదుపులోకి తీసుకున్నారు. అందులో పది మందికి పాజిటివ్ వచ్చినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. పరీక్షల్లో పది మందికి పాజిటివ్ అంట. అన్నదాతల్లో వర్షాతిరేకం, రెండో రోజు విస్తారంగా వానలు. వికార వికారాబాద్ జిల్లా నవాబ్పేటలో అత్యధికంగా తొమ్మిది పాయింట్ ఒకటి సెంటీమీటర్లు. రాష్ట్రంలో పొంగుతున్న వాగులు, చెరువులకు జలకల, రైతులకు ఊరట, జోరుగా వరి వరి నాట్లు, ప్రాజెక్టులకు వరద. బంగాళాఖాతంలో అల్పపీడనం, మరో ఐదు రోజులు వర్షాలే. రేపు ఎల్లుండి రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశం. యాదాద్రి జిల్లా ధర్మారంలో బండిపై వరినారు పంచుతున్న ఎమ్మెల్యే సామేలు. రైతుల్లో ఊరట, వరుణుడు కరుణిస్తుండడంతో ఆనందంతో తడిసి ముద్దవుతున్నారు. చేళ్లల్లో మొలకలు వాడిపోతున్న దేశం దశలో జీవాధార చినుకులు పడుతున్నాయి. ఫలితంగా వర్షాధార పంటలైన పత్తి, పెసర, కంది, మినుము, మొక్కజొన్న తదితర పంట పంటలకు జీవం వచ్చినట్లయింది. వరి నాట్లు ఊపందుకుంటున్నాయి. బోసిపోయిన చెరువులు, వాగులకు నెమ్మదిగా జలకల వస్తుంది. కొన్ని చోట్ల చెరువులు అలుగులు అలుగుపోస్తున్నాయి. అన్నదాతలు మళ్లీ శివర్ల వైపు కదిలి సాగు పనుల్లో బిజీ అవుతున్నారు. రాజధాని హైదరాబాద్ సహా రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల సోమవారం విస్తారంగా వర్షాలు పడ్డాయి. పట్టణ ప్రాంతాల్లో వరుణుడి వరుణుడి ఉధృతికి రోడ్లు, కాలనీలు, ప్రత్యేకించి లోతట్టు ప్రాంతాలు జలమయ జలమయమయ్యాయి. వికారాబాద్ జిల్లాలో వాన దంచికొట్టింది. అత్యధికంగా నవాబ్పేట మండలం తొమ్మిది పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈ జిల్లాలోని కోట్పల్లి, బట్వ బంట్వారం మండలాల్లో మండలాల్లో ఆరు సెంటీమీటర్లకు మించి, దారూరు, వికారాబాద్ మండలాల్లో ఐదు సెంటీ ఐదు సెంటీమీటర్లకు మించి, బషీరాబాద్, మోమిన్పేటలో నాలుగు సెంటీమీటర్లకు మించి వర్షపాతం నమోదవడం గమ గమనార్హం. వనపర్తి జిల్లా అమరచింతలో ఐదు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు, నారాయణపేట జిల్లా స నర్వలో ఐదు పాయింట్ మూడు సెంటీమీటర్లు, నాగర్ కర్నూలు జిల్లా లింగాలలో నలభై నాలుగు పాయింట్ రెండు సెంటీమీటర్ సెంటీమీటర్లు, యాద యాదాద్రి జిల్లా రామన్నపేటలో నాలుగు సెంటీమీటర్లు, నల్గొండ చందంపేటలో మూడు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. హనుమకొండ జిల్లా నడికుడి నడికుడి మండలం కంటాత్మకూరు దగ్గర తాత్కాలిక రోడ్డు వరద ఉధృతికి తెగి తాత్కాలిక రోడ్డు వరద ఉధృతికి తెగిపోయింది. భూపాలపల్లి జిల్లాలోని కాటారంలో ఓ ఇంటి ప్రహరీ గోడ ప్రహరీ కూలిపోయింది. దామరకుంట, మల్లారం, గంగపురి, గుండ్రాత్పల్లి పరిధిలోని పెద్దవాగు ఉప్పొంగడంతో వందల ఎకరాల్లోని పత్తి చేళ్లలో వరద నిలిచింది. మహబూబాబాద్ జిల్లాలో కాకతీయుల మహబూబాబాద్ జిల్లాలో కాకతీయుల నాటి బయ్యారం పెద్ద చెరువు సోమవారం అలుగుపోసింది. హైదరాబాద్ నగరం హైదరాబాద్ నగరం మీద మబ్బుల దుప్పటి కమ్ముకుంది. నగరంలో ఆదివారం అర్ధరాత్రి నుంచి సోమవారం ఉదయం దాకా పలు చోట్ల వర్షాలు భారీ వర్షాలు పడ్డాయంటగా తెలుసుకోవచ్చు. యాదాద్రి జిల్లా ధర్మారంలో బండిపై వరి నారు పంచుతున్న ఎమ్మెల్యే సామేలు కూడా ఇక్కడ వరి నాటేస్తున్నట్టు, దానికి సంబంధించి ఎడ్ల బండి నుంచి నారు అందిస్తున్నట్టు ఇక్కడ ఆయన ఎమ్మెల్యే మందుల సామేలు, తుంగతుర్తి ఎమ్మెల్యే ఈ విధంగా వ్యవసాయ పనుల్లో నిమ నిమగ్నమైనట్టుగా కూడా తెలుసుకోవచ్చు. ఈ విధంగా అన్నదాతల్లో వర్షాతిరేకం. ఎప్పటి నుంచో వర్షాలు పడడం సరిగ్గా పడకపోవడంతో రైతులు నిరాశతో ఉన్నారు. ఎట్టకేలకి ఇప్పుడు బా నాలుగు రెండు మూడు రోజులుగా వర్షాలు పడడంతో రైతులు వ్యవసాయానికి సంబంధించిన పంటల్లో నిమగ్నమైనట్టుగా తెలుసుకోవచ్చు. ఇక ఈ సందర్భంగా వాళ్ళు సంతోషంగా ఉన్నట్టుగా వర్షాతిరేకం అన్నట్టుగా ఇక్కడ అన్నదాతల్లో ఈ విధంగా అసలు తెలుసుకోవచ్చు. ఇంజనీరింగ్ కాలేజీల్లో పదివేల సీట్ల పెంపు సర్కారు అనుమతించినట్టు సమాచారం. ఉత్తర్వులు వెలువడితే సీట్ల పెంపుపై రానున్న స్పష్టత. మరో ఏడు వేల సీట్ల వరకు కోర్సుల కన్ కన్వర్షన్. వెబ్ ఆప్షన్ల నమోదు గడువు రేపటి వరకు పొడిగింపు. ఇంజనీరింగ్ కాలేజీల్లో పదివేల సీట్ల పెంపు అంటే ఇప్పటివరకు ఉన్న సీట్ల కంటే పదివేల సీట్లను పెంచింది ఇక్కడ ప్రభుత్వం. సర్కారు అనుమతించినట్టు సమాచారం. ఇక్కడ ఇంజనీరింగ్ కళాశాల కళాశాల యాజమాన్యాలు కలిసి పదివేల పదివేల సీట్లను పెంచుకుంటూ దానికి సంబంధించిన సర్ ప్రభుత్వ అనుమతి కోరితే ఇక్కడ సానుకూలంగా స్పందించినట్టు తెలుసుకోవచ్చు. అనుమతి సర్కారు అనుమతించినట్టు సమాచారం. ఉత్తర్వులు వెలువడితే సీట్ల పెంపుపై రానున్న స్పష్టత. మరో ఏడు వేల సీట్ల వరకు కోర్సుల కన్వర్షన్. వెబ్ ఆప్షన్ల నమోదు గడువు రేపటి వరకు పొడిగింపు. వెబ్ ఆప్షన్ల నమోదు గడువు రేపటి వరకు పొడిగింపు. ఇంకా వెబ్ ఆప్షన్ల నమోదు వెబ్ ఆప్షన్లు నడుపు చేసుకు నమోదు చేసుకునే గడువు ఇంకా రేపటి వరకు పొడిగింపు. అంటే బేగంపేట రైల్వే స్టేషన్కు ఇరవై రెండు పాయింట్ యాభై ఏడు కోట్లు కేంద్ర బొగ్గు గనుల మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి. బేగంపేట రైల్వే స్టేషన్కు ఇరవై రెండు పాయింట్ యాభై ఏడు కోట్లు మంజూరైతున్నాయంట కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి చేసిర్రు. ఇక్కడ బేగంపేట ఎయిర్పోర్ట్ సంబంధించి రక్తనాళాలను చూపే త్రీ డీ వెయిన్ వ్యూవర్, ఇంటి దగ్గరే క్యాన్సర్ పరీక్ష, త్రీ డీ టెక్నాలజీతో రక్తనాళాల గుర్తింపు, పొలంలో టొమాటాలు కోసే రోబో, సైనికుల రక్షణ కోసం ఫైర్ సేఫ్టీ సూట్, ఐఐటిహెచ్లో అద్భుత ఆవిష్కరణలు. గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ పరీక్ష ఇంటి వద్దే చేసుకునే వీలు కల్పించే పరికరం ఉంటే రక్త రక్త నమూనా సేకర తీసుకునేటప్పుడు కొంత కొంతమందికి రక్తనాళం దొరక్క చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటి సందర్భాల్లో రక్తనాళం ఎక్కడుందో చూపించే పరికరం అందుబాటులో ఉంటే అద్భుతమైన ఆ పరికరాలు ఎక్కడో ఊహల్లో. ఇక ఈ విధంగా ఇంటి దగ్గర క్యాన్సర్ పరీక్ష చేసే పర యంత్రాలు త్రీ డీ వెయిన్ వ్యూయర్ పర యంత్రం రక్తనాళ అమల్లో ఇక్కడ బయటకు వచ్చింది. ఇక్కడ తయారు చేసి పొలంలో టమాటాలు కోసే రోబో, ఈ విధంగా సైనికుల రక్షణ కోసం ఫైర్ సేఫ్టీ సూట్, ఐఐటిహెచ్లో అద్భుత ఆవిష్కరణలు అంటే ఐఐటిహెచ్ సంస్థలో ఇక్కడ అద్భుత ఆవిష్కరణలు ఇక్కడ వాటిని విడుదల చేసినట్టుగా తయారు చేసే సైంటిస్టులు ఇక్కడ తెలుసుకోవచ్చు. ఆ ఆవిష్కరణలు ఇక్కడ క్యాన్సర్ పరీక్ష ఇంటి దగ్గరే చేసే యంత్రాంగం తయారైందంట. ఇక్కడ అదేవిధంగా రక్త నమూనా సేకరణ, రక్త రక్తం రక్త పరీక్షలకు నాడిని సేకరించే దశలో, రక్తాన్ని సేకరించే దశలో నాడిని దొరకకపోతే పట్టుకునే యంత్రాంగాన్ని కూడా తయారు చేసినట్టుగా ఇక్కడ నాడి పట్టు రక్తనాళం ఎక్కడుందో చూపించే పరికరం కూడా అందుబాటులో ఉందంట. అక్కడ ఉంటే ఎంత అయిన అద్భుతం అయిన ఆ పరికరాలు ఎక్కడో ఊహల్లో అన్నట్టుగా ఇక్కడ వాటిని యంత్రాలను తయారు చేసినట్టుగా సైంటిస్టులు ఈ విధంగా తెలుసుకోవచ్చు. మనం టెక్నాలజీ ఆ విధంగా డెవలప్ అయింది అన్నట్టుగా ఇక్కడ ఉపయోగపడుతుందని ముందు ముందు మనకు ఈ విధంగా తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.